హాయ్ అండి, welcome to my channel Geetha Sri world. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే nellore లో రంగనాథ స్వామి రాజరాజేశ్వరి అమ్మవారు ఆలయానికి అయితే చూడడానికి వెళ్తున్నాము. దారిలో పెద్ద వర్షం పడిందండి బాగా. చూసారా, రెయిన్బో కూడా వచ్చేసింది. దీంట్లో ఇంకా సరిగా కనిపించలేదు, చాలా అందంగా ఉంది. ఎండ వాన రెండు కలిసి వచ్చాయండి. రంగనాథ స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి చాలా పెద్దదండి, బాగుంది. ఇక్కడైతే కొండరాళ్ళ మీద సన్నగా కార్వింగ్ డిజైన్స్తో చెక్కున్నారండి. ఇటైతే గోపురం పైకి వెళ్ళడానికి దారి. ఈ గుడిలో అయితే కెమెరాస్ not allowed అండి, అందుకే బయట వరకే కొంచెమే చూపించాను. దర్శనం చేసుకొని వచ్చేసాక పక్కనే పెన్నా నది ఉందండి. అటుపక్క గోశాల కూడా ఉంది. ఈ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము.
ఇదే అండి రాజరాజేశ్వరి అమ్మవారి గుడి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఈ తలుపులు అయితే మొత్తం ఇత్తడితో తయారు చేసి అమ్మవారి రూపాలు వచ్చాయండి. ఇక్కడైతే లలితాదేవి విగ్రహం కూడా ఉంది. శివపార్వతుల కుటుంబం కూడా ఉంది. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్. మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసామండి. చాలాసేపు చూసామండి అమ్మవారిని. ఎవరు పెద్దగా లేరు జనాలు. మేము వెళ్ళిన టైంలో దర్శనం అయితే బాగా జరిగింది. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.